నెల్లూరు జిల్లా థర్మల్ విద్యుత్ కేంద్రంలోని యాష్ పాండ్కు గండిపడి చోటు చేసుకున్న ప్రమాదంపై రైతులతో కలిసి మాజీ మంత్రి కాకాని విజ్ఞాపన పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ థర్మల్ విద్యుత్ ప్లాంట్లో గండిపడి పంట పొలాలు, రొయ్యల గుంటలు అన్ని బూడిదమయమయ్యాయన్నారు. రైతులకు భారీగా నష్టం వాటిల్లిందని, ఇది ఒక విపత్తని, ఎంత నష్టం జరిగిందనేది నిర్ధారించి రైతులకు నష్టపరిహారం చెల్లించాలని, పొరపాటుకు కారణాలు విశ్లేషించాలన్నారు. జరిగిన అక్రమాలపై చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వం దీనిపై జ్యుడిషియల్ విచారణ కూడా చేపట్టాలని కాకాని కోరారు.
పక్కన కాలువలో ఇది సబ్జెక్ట్ ఏంటంటే నిన్న యాష్ పాండ్కి సంబంధించి వచ్చింది కదా. యాష్ పాండ్ వల్ల పక్కన పొలాలు అంటే దానికి సంబంధించినటువంటి మత్స్యకారులకు సంబంధించినటువంటి మత్స్య సంపద రెండు లాస్ అయ్యాయి. అందుకని మామూలుగా ఏం చెప్పామంటే వీళ్ళు ఏదో ఒక ఎస్టిమేట్ వేసి తెచ్చారు. రిప్రజెంటేషన్లో ఏం రాసినారంటే వాటికి సంబంధించినటువంటి దాంట్లో సమస్య ఎక్కడ వస్తుందంటే వెంటనే కనుక యాక్షన్ తీసుకోకపోతే ఆ బూడిద కనుక పొలంలోకి దిగితే ఫర్దర్గా మామూలుగా సాయిల్ డిటీరియరేట్ అవుతుంది. అందుకని వీలైనంత త్వరగా ఆ సాయిల్లో ఉండేటువంటి దాన్ని మామూలుగా సిల్ట్ రిమూవ్ చేసి వాళ్ళకి ఏదైనా పక్కన చెరువు నుంచి అలవ్ చేసి మట్టి తోలుకోవడమా, దానికి ఎంత ఖర్చు అవుతుందో ఎస్టిమేట్ వేయించి చేయించమని చెప్పి కలెక్టర్ గారు లేరు కాబట్టి కాన్ఫరెన్స్కి వెళ్ళారు కాబట్టి కలెక్టర్ గారు వచ్చిన వెంటనే దీనికి సంబంధించిన మినిస్టర్ గారు అయితే స్టేట్మెంట్ ఇచ్చినాడు, వెంటనే ఆదుకుంటామని చెప్పి. ఏది మన పవర్ పవర్ మినిస్టర్ అంటే ఒకసారి గవర్నమెంట్కి ఫార్వర్డ్ చేసి వీలైనంత త్వరగా వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో హెల్ప్ చేయమని చెప్పి. లేకపోతే పాపం రైతులు మత్స్యకారులు ఇద్దరు నష్టపోతారు. రైతులంటే పొలానికి సంబంధించినటువంటి రైతులు నష్టపోతారు, రొయ్యల గుంటలకు సంబంధించిన రైతులు. దామోదరం సంజీవయ్య థర్మల్ విద్యుత్ కేంద్రానికి చెందినటువంటి యాష్ పాండ్ గండిపడి ఉన్నటువంటి బూడిదమయమైనటువంటి నీరు పక్కన ఉన్నటువంటి వ్యవసాయ భూముల్లోకి, రొయ్యల గుంతల్లోకి పారడం, అదేవిధంగా పంట కాలువల్లో కూడా ఈరోజు ఆ బూడిద పేరుకుపోవడం, వీటితో పాటు మత్స్య సంపదను కూడా మత్స్యకారులు కోల్పోయి జీవనోపాధిని కూడా వాళ్ళు కోల్పోవడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు గ్రీవెన్స్ డేలో ముందుగా ఈ విపత్తు సంభవించింది కాబట్టి దీనికి సంబంధించి ఎంత మేర నష్టం జరిగింది, ఎంతవరకు నష్టం జరిగింది అంటే విస్తీర్ణం ఎంత, ఆ విస్తీర్ణంలో జరిగినటువంటి నష్టం అంచనా ఎంత అనేటువంటిది నిర్ధారించి అక్కడ ఉన్నటువంటి రైతులకి నష్టపరిహారం అందించడంతో పాటు మత్స్యకారులకు కూడా ఈరోజు జీవనోపాధి కల్పించడానికి జీవన భృతి ఏర్పాటు చేయండి అని చెప్పి చెప్పి గ్రీవెన్స్ డేలో ఈరోజు ఇవ్వడం జరిగింది. రైతులు అందరం కలిసి వచ్చి ఇవ్వడం జరిగింది. దానితో పాటు ఎక్కడైతే ఈ పొరపాటు జరిగిందో ఈ పొరపాటు జరగడానికి కారణాలు విశ్లేషించి ఎన్ని రకాలైనటువంటి అన్యాయాలు అక్రమాలు ఏపీ జెన్కోలో గతంలో జరిగాయో ఈరోజు జరుగుతున్నాయో వాటి మీద కూడా సమగ్రంగా న్యాయ విచారణ జరిపించి ఎవరైతే బాధ్యులైనటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడం అయింది. ఎందుకు న్యాయ విచారణ అన్నామంటే ఈ ప్రభుత్వంలో ఎవరికి నమ్మకం లేదు ఈ ప్రభుత్వం మీద. ఈ ప్రభుత్వం పారదర్శకంగా విచారించి బాధ్యులైనటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామనేటువంటి నమ్మకం, విశ్వాసం ఈ ప్రభుత్వం రెండు నెలల కాలంలోనే కోల్పోయింది. కాబట్టి ఈరోజు న్యాయ విచారణ అనేటువంటిది జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిగితే దాని ద్వారా వాస్తవాలు వెలుగు చూస్తాయి. దానితో పాటు ఈరోజు ఆ రైతులకు సంబంధించి న్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాని మీద ఈరోజు ఆ విధంగా మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి చెప్పి జిల్లా కలెక్టర్ గారిని ఉద్దేశించి ఈరోజు గ్రీవెన్స్ డేలో రైతులు అందరం కలిసి విజ్ఞాపనని సమర్పించడం జరిగింది. ఈరోజు ఏపీ జెన్కో మహానేత రాజశేఖర రెడ్డి గారు విద్యుత్ కొరత ఈ రాష్ట్రంలో ఉండకూడదు అని చెప్పి చెప్పి దానిని తీసుకురావడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో అంతకుముందు దీని మీద పదే పదే విమర్శలు చేసినటువంటి వ్యక్తులు సాక్షాత్ ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారే రావడం, ఆయనే ప్రైవేటు రంగ సంస్థలకు సంబంధించినటువంటి వాటిల్ని అంతకుముందు ఒక మాట చెప్పాడు. ఒక సమావేశం ఏర్పాటు చేసి రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఆన్ రికార్డ్ ఇప్పుడు కూడా వీడియోస్ ఉన్నాయి, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత థర్మల్ విద్యుత్ కేంద్రాలన్నింటినీ ఆధునాతనమైనటువంటి బాంబులు, మామూలు బాంబులు కాదు, ఆధునాతనమైనటువంటి బాంబులతో అక్కడికక్కడే కుప్ప కూల్చేటువంటి విధంగా ఆ టెక్నాలజీని తీసుకొచ్చి కూల్చేస్తానన్నాడు. వచ్చిన తర్వాత ఇది నేనే చేసినటువంటి అభివృద్ధి అని రిబ్బన్ కత్తిరించిపోయాడు. అంటే చంద్రబాబు నాయుడు ద్వంద్వ పరిణామాలకి ఏ నోటుతో అయితే నేను కూల్చేస్తానని చెప్పాడో అదే చేతులతో రిబ్బన్ కత్తిరించి అదే నోటుతో ఈరోజు మేము మిగులు విద్యుత్ కోసం ప్రయత్నం చేస్తున్నామని చెప్పి చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట్లాడాడు. దాదాపుగా అది ఈరోజు నష్టాలు ఊబిలో కూరుకుపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. దానికి కారణం మితిమీరినటువంటి రాజకీయ జోక్యం అనేటువంటిది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో జరిగింది. ఈరోజు కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి సంబంధించి అనేక సందర్భాల్లో చెప్పాం. ఏదైతే ఫ్లై యాష్ ఉందో ఆ ఫ్లై యాష్కి సంబంధించి సోమిరెడ్డి సోమిరెడ్డి కొడుకు నెలకి పదహారు బల్కర్లు లక్ష రూపాయల లెక్కన వసూలు చేస్తూ పదహారు లక్షల రూపాయలు ప్రతి నెల వసూలు చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు జరుగుతున్నటువంటి అవినీతి మీద విచారణ జరిపించండి అన్నాం. దానికి సంబంధించి ఇప్పటికే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మీ దగ్గర ఎవరికి ఎంత ఇస్తున్నారు బల్కర్లకు సంబంధించినటువంటి దాని ఆధారాలు ఇవ్వండి అంటే అది ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు కట్ట తెగిపోవడానికి ప్రధానమైనటువంటి కారణాలు విశ్లేషిస్తే ఈరోజు అధికారులు కనుక దాని మీద విచారణకు ఆదేశిస్తే ఈరోజు దాదాపుగా జన్కో యాష్ పాండ్ పూర్తిగా నిండిపోయింది.
జెన్కో యాష్ పాండ్ పూర్తిగా నిండిపోయిన తర్వాత ఈరోజు ప్రమాదం జరగడానికి కారణమైంది. ఎన్నికలకు ముందే దానికి సంబంధించి డీసిల్టింగ్ చేయాలి, ఉన్నటువంటి పూడిక తీత పనులు ప్రారంభించాలని చెప్పి చెప్పి అంచనాలు తయారు చేసి ఎస్టిమేట్లు తయారు చేసి పంపించి వాటికి టెండర్లు పిలవడం జరిగింది. టెండర్లు పిలిచిన తర్వాత ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టెండర్ ఫైనలైజ్ అయిన తర్వాత ఏ కాంట్రాక్టర్ అయితే దానికి సంబంధించినటువంటి అర్హత సాధించాడో, ఏ కాంట్రాక్టర్ అయితే పనులు ప్రారంభించాడో ఆ కాంట్రాక్టర్కి సంబంధించి పనులు ఆపించారు. ఆపించి వాటికి మరలా రివైజ్డ్ ఎస్టిమేట్స్ వేసి రేట్లు పెంచి ఆ కాంట్రాక్ట్ కొట్టేయాలనేటువంటి ఆలోచన చేశారు. ఆ కాంట్రాక్ట్ కొట్టేయడానికి ప్రయత్నం చేస్తే ఉన్నటువంటి అధికారులు ససేమిరా అనడంతో ఆ ఉన్నటువంటి కాంట్రాక్టర్తో బేరసారాలు సాగించడానికి సమయం పట్టింది. కాబట్టి రెండు నెలల సమయంలో ఈరోజు డీసిల్టింగ్ పనులు పూర్తి కాలేదు. దాదాపుగా డీసిల్టింగ్ అనేటువంటిది మొత్తం ఆరు నెలల్లో ఆ మొత్తం ఆ యాష్ పాండ్ అంతా ఖాళీ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ రెండు నెలలు కనుక పనిచేస్తుంటే ఒకటి బై మూడు వంతు సులభంగా ఈరోజు యాష్ని అక్కడి నుంచి తీసివేసి ఉంటే ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదు. కాబట్టి అన్ని ప్రమాదాలకు కారణం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తీసుకున్నటువంటి అనాలోచితమైనటువంటి నిర్ణయాలు, అవినీతి, అక్రమాల వల్ల ఈరోజు ఆ ప్రాంత ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అందులో భాగంగా పాపం ఆ యాష్ పాండ్ను సందర్శించినప్పుడు నిన్న సోమిరెడ్డి రాజకీయంగా అనేక రకాలైనటువంటి విమర్శలు చేశాడు. పాపం తల పని చేయడం లేదా నాకు అనుమానం వస్తుంది. అందుకనే చెప్పాం అనేక సందర్భాలలో, ఈరోజు అక్కడ జరిగినటువంటి ప్రతి అవినీతి, ప్రతి అక్రమం, ప్రతి అన్యాయం ఏది జరిగినా సరే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి పరిస్థితి. అందుకే పదే పదే చెప్పాం, మేము జరిపినటువంటి ఆరోపణల మీద వాస్తవాలకు మీరు ఒకసారి విచారణ జరపండి అంటే దాన్ని విచారణ జరిపేటువంటి పరిస్థితులు లేరు. Are and ఆర్కి సంబంధించి కానీ మరొక దానికి సంబంధించి కానీ ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే, are and ఆర్గా సోమిరెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు, కళా వెంకట్రావు గారు పవర్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఎవరితో సంబంధం లేకుండా అక్కడ ఉన్నటువంటి అధికారులను కూర్చోబెట్టి వాళ్ళ దగ్గర మామా అనిపించి ఒక జీవో ఇష్యూ చేశారు. ఏమని? జీవో మాత్రం ప్రభుత్వం, డబ్బులు మాత్రం కంపెనీలకు సంబంధించి. ఆ కంపెనీలు ఏమంటున్నాయి, మేము దీంట్లో భాగస్వామ్యం కాదు కాబట్టి మాకు సంబంధం లేదు అని చెప్పి చెప్పి మాట్లాడుతున్నారు. ఇక్కడే కలెక్టర్గా ఉన్నటువంటి చక్రధర్ బాబు, అదేవిధంగా ఇక్కడ ఎండీగా ఉన్నటువంటి విజయానంద్ గారు, పవర్ మినిస్టర్గా ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అందరితో కలిసి సమావేశం ఏర్పాటు చేసి ఎవరెవరు ఎంతెంత ఇవ్వాలనేటువంటిది ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత దాదాపుగా జన్కోకి సంబంధించి రికార్డు లేదు, ఏమీ లేకుండా ఏదో మొక్కుబడిగా చేసినటువంటి పనులు. కాబట్టి ఇవన్నీ జరిగాయి. జరిగినందువల్ల ఈరోజు ఈ అనర్థాలన్నీ కూడా ఏర్పడుతున్నాయి. అందువని వీటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈరోజు వాటి మీద క్షుణ్ణంగా ఎటువంటి మరలి తిరిగి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. దానితో పాటు ఈరోజు ఏదైతే నష్టం వాటిల్లిందో ఆ నష్టం వాటిల్లినటువంటి దాని మీద నష్టపరిహారం ఇవ్వమన్నాం. ఓ పక్క యాష్ పాయింట్కి వెళ్ళినప్పుడు సోమిరెడ్డి దొంగే దొంగ దొంగ ఉన్నట్టుగా తాను చేసేటువంటి దొంగ పనులకు, తాను చేసేటువంటి అవినీతులకి, అక్రమాలకి ఇతరులకు ఆపాదించడానికి ప్రయత్నం చేశాడు. కాబట్టి చంద్రమోహన్ రెడ్డి ఒక ఏళ్ళు చూపిస్తే చంద్రమోహన్ రెడ్డి వైపు నాలుగేళ్లు చూపిస్తే అనేటువంటి వాస్తవాన్ని గ్రహిస్తే మంచిది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ప్రభుత్వం నష్టపరిహారం అందించడంలో వివక్ష చూపించినా లేదా సరిగా వ్యవహరించకపోయినా తప్పనిసరిగా రైతుల పక్షాన, మత్స్యకారుల పక్షాన నిలబడి ఆ ప్రాంత ప్రజల మనోభీష్టం మేరకు పోరాటం చేసినా సరే వాళ్ళకి నష్టపరిహారం అందించేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.